నమస్తే, Palakoderu news కు స్వాగతం. నేను మీ సురేష్. ఆశ్రయం లేక అనాథ వృద్ధులు, కనీసం తినడానికి తిండి లేక ఇబ్బందులు, తలదాచుకునే దారి లేక రోడ్డున పడ్డ అనాథ వృద్ధులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం, భీమవరం పట్టణ పరిసర ప్రాంతాలలో ఎవరూ లేక రోడ్డున పడ్డ అనాథ వృద్ధులు, తినడానికి తిండి లేక, కనీసం తలదాచుకోవడానికి వసతి లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ రోడ్డున పడ్డారు. స్వచ్ఛంద సంస్థలు, అధికారులు, నాయకులు, దాతలు ముందుకొచ్చి మనసున్న మనుషులై కదిలి మానవతా దృక్పథంతో ఈ అనాథ వృద్ధులను ఆదుకోవాలని కోరుతున్నాం. మరి పిల్లలు ఏం లేరు మీకు?
పుట్టారు కానీ పోయారండి.
చెప్పండి, ఇంటి పేరేంటి?
పూర్తి ఈరమల్ల ఆదినారాయణ.
అసలు ఏ ఊరండి?
అసలు ఈ ఊరే మాకు. ఆ తూర్పు అలాంటి ఏం చదవదు.
ఎక్కడండి? బాగుండరా?
వాండ.
మరి ఇక్కడ ఉంటున్నారండి ఇలా రోడ్డు మీద? మొన్నటిదాకా ఎక్కడ ఉండేవారు మరి? మొన్నటిదాకా ఎక్కడ ఉన్నారు?
దెబ్బ వాండరానండి.
మరి మళ్ళీ అక్కడే ఉండు, మరి ఇలా రోడ్డు మీద ఇబ్బంది కదండి మీకు.
ఇబ్బందేనండి, అక్కడ ఖాళీ ఉంటుంది కొంపలు. పైకి దెబ్బ తగిలింది కానీ దూరం వెళ్ళలేక వాటికి వాటికి పట్టుకొచ్చి ఇక్కడ పడేసారు మనవాళ్ళు.
పెన్షన్ అది వస్తుందా మీకు? పెన్షనే
వస్తుందండి, వస్తుంది. ఈ నెలలో ఇవ్వలేదండి.
ఇవ్వలేదండి.
ఒక రోజు ఆలస్యం అయింది, నేను ఇవ్వనందంటే ఆవిడ. నేను వెళ్ళలేను కదా అంటే కానీ నడనివ్వండి కాదు.
పింఛనీకి మీ దగ్గరికి వస్తారు కదండి వాళ్ళు.
మా దగ్గరికి ఇట్లా వచ్చి ఇస్తూ ఉండేవారండి.
అప్పుడు.
ఆవిడకి ఎవడో అన్నారంటే రాలేకపోతే అన్నారమ్మా అన్న అంటే ఇంకో మధ్య వచ్చాయండి ఆవిడ. ఏడు పట్టు రెండు పట్టు నుంచి మానేశాను నేను. ఊళ్ళోకి వెళ్తే తెలుసుకున్నాను, నాకెవరూ లేరు. మా నేసరంటే దెబ్బ తగిలింది, చూసే దిక్కు కూడా లేదు, ఇళ్ళ కూడా కూడా ఉంచలేదు.
ఇళ్ళకాడంటే ఎవరి ఇళ్ళ దగ్గర ఉన్నారు మొన్నటిదాకా?
10 ఇళ్ళ కాడేనండి. ఆ వాండరని ఒకనాడు కుప్పలు, ఒకనాడు అలాగా 10 ఊళ్ళు అలాగే మొత్తం మీద వాళ్ళ దగ్గరే చూసారండి. ఇంకా అంతకన్నా చూసే దిక్కులేదండి. ఇక్కడ సత్తే మళ్ళీ రేపు పొద్దున్న ఎవరో మీ ఇంటి వాళ్ళు కౌరిచ్చింది నాకు ఆడుతుంది. నా అంక చూడే చూడ ఉన్నమాట మీకు చెప్తాను. ఇప్పుడు నేను అంత బాధగా ఉంది. ఇప్పుడు ఈ కాళ్ళు ఊళ్ళో ఉన్నాయి, నడవలేదు, నడుము ఇక్కడ దెబ్బ తగిలి కదలంటారు. ఎవడు ఇంకా అంతకన్నా ఎలా ఉందని అని అడిగేవాళ్ళు లేరండి. ఇరుగు పొరుగు చూశారండి, ఆ కాపాడతారు రామన్నారు చూసేవారండి.
వేశారండి, మీ అంతలో వేశారు, వేశారండి. అదైనా వాంకాలతో
మీరు ఇంతకుముందు ఎక్కడ ఉండేవారు?
గ్యాస్ వాళ్ళు ఇల్లు కదండి,
ఆ.
అక్కడ ఉన్నామండి. వర్షానికి ఇద్దరు మునిగిపోయామండి. మంచాలతో ఎత్తుకొచ్చారు. బీబీరాజ్ కాలేజీ తీసుకెళ్తే కుదరదన్నారు. కుదరదంటే ఇక్కడ తీసుకొచ్చారు కుర్రోళ్ళు బాబు.
మీకు పిల్లలు ఎవరు లేరమ్మా?
నాకు ఎవరు లేరు బాబు. అబద్ధం ఆడవలసిన పని ఏంటి? కనుక్కుని గుడ్డ రావాల్సిన పని ఏంటి బాబు? ఎవరు లేరు నాయన,
మీకు భోజనం అది ఎలాగా?
మేనల్లుడు పెడుతున్నాడు.
మేనల్లుడు ఉన్నాడు.
ఆడు ఉన్నవాడు కాదు బాబు, ఆడు పెద్దగా ఉన్నవాడు కాదు. ఏదో ఆడు పిల్లలతో పాటు అది మెసిలేడుతున్నా.
మీరు మటుకు ఇక్కడే ఉంటున్నారు.
వానైనా వరదైనా ఇక్కడే ఉంటున్నాం బాబు.
మీకు పెన్షన్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇదిగో ఈయన చెప్తున్నారండి,
ఈ నెలలు తీసుకుంటున్నారా? అతను వచ్చి ఇస్తున్నారా?
ఇక్కడికే వస్తారు వాలంటీర్లు, ఇక్కడికి వచ్చేస్తారు.
ఇక్కడికి వచ్చి ఇస్తున్నారు.